వ్యవస్థలను గాడిలో పెట్టాల్సిన న్యాయ వ్యవస్థే అర్ధ శతాబ్దం పాటు గాఢ నిద్రపోతే ఇక మనిషి ఏ వ్యవస్థతో మొరపెట్టుకోవాలి న్యాయం కోసం? రాజ్యాంగంలోని ఆర్టికల్ 14 చెప్తుంది చట్టం ముందు అందరూ సమానమే అని. కానీ అవి రాతల వరకు మాత్రమే పరిమితమని వ్యవస్థ పనిచేసే తీరు తేటతెల్లం చేస్తుంది. ధనవంతులకు, సెలబ్రిటీలకు అందుబాటులో ఉండే న్యాయ వ్యవస్థ పేదవాడికి అతి ప్రమాదకరంగా మారింది అంటే నమ్ముతారా? అయితే విధి వినండి. ఉత్తరప్రదేశ్లోని కౌశాంబి జిల్లా గౌరయ్య గ్రామంలో 1977లో రెండు వర్గాల మధ్య ఘర్షణ జరిగి అందులో ప్రభు సరోజ్ అనే వ్యక్తి మరణించాడు. ఈ కేసులో నిందితులుగా లఖన్లాల్తో పాటు మరో ముగ్గురిని అరెస్ట్ చేశారు. 1982లో ఈ నలుగురికి ప్రయాగ్రాజ్లోని సెషన్స్ కోర్టు జీవిత ఖైదు విధించింది. దీన్ని సవాల్ చేస్తూ ఆ నలుగురు అలహాబాద్ హైకోర్టులో అప్పీల్ చేసుకున్నారు. అయితే ఈ కేసు వాయిదాలు పడుతూ 43 సంవత్సరాల తర్వాత 2025 జూన్ 2న ఆ నలుగురు నిర్దోషులు అంటూ అలహాబాద్ హైకోర్టు తీర్పునిచ్చింది. అయితే ఈ కేసు పెండింగ్లో ఉండగానే ముగ్గురు నిందితులు మరణించారు. లఖన్ లాల్ అనే 104 ఏళ్ల వృద్ధుడు 43 సంవత్సరాలు అన్యాయంగా శిక్ష అనుభవించి ఇప్పుడు జైలు నుండి బయటకు వచ్చాడు. గత 48 సంవత్సరాలుగా లఖన్ లాల్ కుటుంబం ఈ దేశ న్యాయ వ్యవస్థ మీద నమ్మకంతో పోరాడుతూనే ఉంది. ఈ కేసు గురించి పరిశీలించమని సుప్రీంకోర్టు, సీఎం, న్యాయశాఖ మంత్రి, డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ అంటూ వీరు ప్రయత్నించని మార్గమే లేదు. ఎట్టకేలకు 43 ఏళ్ల శిక్ష తరువాత లఖన్ లాల్ బయటకు వచ్చాడు నిర్దోషిగా. ఇది నిజంగా న్యాయ వ్యవస్థను చూసి గర్వించాల్సిన విషయమా? ఇంకా ఎంతమంది నిర్దోషులు శిక్షలు అనుభవిస్తున్నారో ఇలాగా. బడాబాబుల కోసం ఆగమేఘాల మీద సెలవు దినాల్లో కోర్టులు తెరిచే ఈ దేశంలో, కుంభకోణాలు చేసిన వారికి అర్ధగంటలో బెయిల్ ఇవ్వగలిగే ఈ దేశంలో, అజ్మల్ కసబ్ తరపున లాయర్ను నియమించగలిగిన ఈ దేశంలో ఒక నిరుపేద రైతును నిజాయితీని గుర్తించడానికి అర్ధ శతాబ్దం తీసుకుంది ఈ న్యాయస్థానం. ఉగ్రవాదుల కోసం పోరాడుతున్న హ్యూమన్ రైట్స్ కమిషన్కు ఇలాంటి వారు కనిపించలేదు. ఏ న్యూస్ ఛానల్కు ఈ నిజం వినిపించలేదు. అతని విడుదల తర్వాత కూడా ఈ వార్త పెద్దగా సోషల్ మీడియాలో కనిపించలేదు. ఎందుకంటే మన సోషల్ మీడియాకు పచ్చళ్ళు అమ్ముకునే వాళ్ళ మీద ఉన్న శ్రద్ధ, ఎక్స్పోజింగ్ చేసే వాళ్ళ మీద ఉన్న ఇంట్రెస్ట్ ఇటువంటి విషయాల మీద ఉండదు. న్యాయం సరైన సమయంలో అందించకపోవడం అనేది అన్యాయంతో సమానమే. మరి దీనికి కారణమైన న్యాయ వ్యవస్థను ప్రశ్నించడానికి ఎవరికీ అధికారం లేదా? మీ సమాధానాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.